ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఉలిగి గ్రామానికి వచ్చినాము. ఈ ఉలిగమ్మవ్వ దేవస్థానానికి, ఉలిగమ్మవ్వ దర్శనానికి వచ్చామన్నమాట. ఇక్కడ మనము కొన్ని ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు ఉన్నాయి, అవన్నీ ఇప్పుడు దర్శించుకుందాం. ఇక్కడ మనం బైక్ పార్క్ చేసి ఇక్కడ పార్కింగ్లో మనం పెట్టేసి ఇక్కడ నుంచి వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు మన జీప్ కూడా వస్తుంది, మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా అందరూ వస్తున్నారు అనమాట. అంటే ఇప్పుడు ఓమ్ని వచ్చేసింది కదా, ఈ ఓమ్నీలోనే అందరూ ఉన్నారు మా వాళ్ళంతా. ఇది అక్కడ వెళ్ళి పార్కింగ్ చేసి రావాల్సింటారు. అక్కడ నుంచి మనం అంతా కలిసి దేవస్థానానికి వెళ్తాం అన్నమాట. ఇక్కడ కార్ పార్కింగ్ కూడా బాగా ఉంటుంది, ఏం అమౌంట్ ఏమి అడగరు. ఇక్కడే పార్కింగ్ పెట్టేసినాము. అక్కడ పార్కింగ్ చేసేసి ఇక్కడ నుంచి మళ్ళీ ఇప్పుడు మనం వెళ్ళిపోతున్నాము ఆడికి. అదిగో అక్కడ కనిపిస్తుంది మనకు ముఖద్వారం. ముఖద్వారంలో మన గోపురం కనబడుతుంది, గాలిగోపురము. అక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాలా.
ఉలుగమ్మ.
ఇక్కడ మెల్లగా అలా అంతా రోడ్డు అంతా ఇదైపోయింది. అక్కడ కనిపిస్తున్న అదే మన ఉలిగమ్మ దేవస్థానం అనమాట. ఇక్కడికి వెళ్ళి ఇక ఈ ముఖద్వారం ఉంది కదా, ఈ ముఖద్వారంలోనే ఉండేదంతా. మా అబ్బాయి మా అల్లుడు ఇద్దరు కలిసి ఇక్కడే నడుస్తూ ఉన్నారు. ముందర మా భవానీ, అంటే మా అక్క మాలేసింది భవానీ మాల, ఆమె ఉంది. అక్కడ నుంచి ముందుకు వెళ్ళగా ఇప్పుడు ఎక్కువగా కొంచెం ఎండాకాలం ఇబ్బంది అవుతుందని ఇక్కడ గ్రీన్ మ్యాట్ వేసినారనమాట. ఈ సైడ్ యాంగిల్లో తీసేకి రాక మళ్ళీ ఇట్లా తీసినాను అనమాట. అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్ళేటప్పుడు చూడండి ఎంత శిల అంటే శిల్ప సౌందర్యము అద్భుతంగా సెట్ చేసినారు. ఎందుకంటే మొన్ననే రీసెంట్గా పున్నం రోజు మొన్న రీసెంట్గా పున్నం రోజు పూల తేరు ఎక్కినారంట. నాగా పాముతో కలిపి అన్ని పూల డెకరేషన్ చేసి ఎక్కినారనమాట. అలాగే ఇక్కడ చూడండి బ్రో, ఇప్పుడు చూశారు కదా, ఇక్కడ మనకు ఇక కోరికల రాయి అంటారు దీన్ని. ఆ కోరిక ఏదైనా ఇష్టపూరితంగా కోరుకున్న తర్వాత రాయిని ఇలా పట్టి తిప్పితే ఈ మనకి ఇష్టంగా అది తిరిగితే, అది తిరిగి అది కొంచెం ఇదే వేసి ఉంటుంది అనమాట. ఆ కోరిక నెరవేరాలా అంటే మనం ఖచ్చితంగా ఈ గుడి ఆవరణంలో ఇప్పుడున్నాం మనము. చూడండి, ఇక్కడ నుంచి మనం ముందుకు వెళ్ళాక మొత్తం లోపల అనమాట. లోపల ఇది ధ్వజస్తంభము. ధ్వజస్తంభం దగ్గర కూడా కొన్ని రాళ్ళు ఉన్నాయి. ఇక్కడ కోరికల తీర్చే రాయి అని అంటారు. ఇష్టపూర్వకంగా మన సంతానము కానీ, సంతాన యోగం కానీ, ఇంటి ఇల్లు నిర్మాణం కానీ, ఏదైనా కానీ మనకి కోరుకుంటే ఖచ్చితంగా అవుతుంది అని ఈ రాయిని, ఇక్కడున్న ఈ బండరాయిని తిప్పితే మనకి ఖచ్చితంగా కోరికలు తీరుతాయి అన్నమాట. ఫస్ట్ సారి ఏమో తిరుగుతుంది, రెండోసారి తిరుగుతుంది, ఇష్టపూర్వకమైనది మూడోసారి ఖచ్చితంగా కొంచెం టైట్ అయిపోతుంది అన్నమాట. అలాగే ఈ పెద్ద ఆయన ఇప్పుడు ఇన్ని మెట్లు నైట్ రోజు వచ్చి స్టే చేసినాం అక్కడ. తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ దీపాంతలు పెడుతున్నారు, కార్తీక దీపము.
ఇప్పుడు ఉంది. ఇక్కడ చూడండి, నేను ఇందాక చెప్పాను కదా, పున్నమి రోజు మనకి ఇక్కడ రథం ఎగ్గినారు. పున్నమి రోజు పూల రథం అని నాగాభరణితో నాగ పున్నమి రోజు అనమాట. అంటే గౌరీ పున్నమి రోజు రథం ఎగ్గినారు అట్లా. ఇక్కడ చూడు, రాజమాత అంగిదేవి దేవస్థానాన్ని వేసినారు కదా. ఇక రాజమాత అంగిదేవి ఇక్కడ ఉన్నారు, లోపల ఉన్నారు. అక్కడ వీడియో తీస్తా ఉంటే ఆమె అరిసిందనమాట. అందుకే వీడియో నేను లోపల అమ్మవారిని చూపెట్టలేదు. అలాగే ఇక్కడ చూడండి, ఇక్కడంతా కార్తీక దీపంతో వెలిగిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇష్టంగా చూడండి, ఉలిగమ్మ పై భాగం అంటే దేవస్థానంలో పైన అంతా చూడండి, ఉలిగమ్మ దేవస్థానం పైన భాగం. అలాగే చూడండి ఎంత పూలతో డెకరేషన్ చేసినారు. అది ఇంత ఏనుగులు అంటే పెద్ద గజరాజులు చేశారు. నేను నా భార్య ఇద్దరు కలిసి ఇక్కడ వచ్చామన్నమాట. తర్వాత మా ఆవిడకి కొంత ఇదైపోతా ఉంటే ఖచ్చితంగా బయటికి పిలుచుకుని పోవాలనే ఉద్దేశంతో బయటకు వచ్చినాను. బయటకంటే ఇక్కడ నదీ ప్రవాహం ఉంది కదా, తుంగభద్ర నదీ ప్రవహించే దగ్గరికి వెళ్తున్నాము. చూడండి, అప్పుడైతే నేను వెళ్ళినప్పుడు అంత బయలు లేదు, ఇప్పుడు చాలా పెద్ద బయలు ఏర్పాటు చేసేసినారు. ఎంతవరకు అంటే చాలా వరకు నీళ్ళు, మొన్న ఇక్కడ వరకు నీళ్ళు వచ్చినాయన్నమాట. చూడండి, ఫస్ట్ ఆంజనేయ స్వామి వారు అక్కడ దివ్య దర్శనం కనిపించారు. ఆయన రావి చెట్టు కింద ఉన్నారు. తర్వాత మనం వెళ్ళే దారి అంతా ఎక్కువగా మట్టి రోడ్డు ఉండేది అప్పుడు కాలంలో. ఇప్పుడు బాగా తారు రోడ్డు వేసినారు మా అల్లుడు గారు వాళ్ళ అక్కగారు. అలాగే ముందుకు వెళ్తూ ఉన్నాం మేము, ఆ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్తున్నాము. ఇగో ఇవి ఇక్కడ కనిపిస్తున్న ఇవి బాణాలు అంటారు కదా, అవి ఇట్లా పెట్టుకుంటూ కొలతలు వేసుకుంటూ 101సారి ఆమెకు దర్శనానికి వెళ్ళాలన్నమాట. చూడండి, ఇక్కడ ఇది పైప్ లైన్ వేసినారు, వాటర్ పైప్ లైన్. ఇది ఊర్లోకి తాగునీటి సమస్య కోసం అంట. ఇక్కడ పెద్ద రోల్ ఉంది, ఇది బండరాళ్ళు చూడండి. మన వర్షానికి భారీగా నీళ్ళ ప్రవాహం వచ్చేసింది, అది మీకు కూడా తెలుసు ఎక్కువ. ఇది రైల్వే గేటు. ఇక్కడ అక్కవారు, ఇక్కడ స్వామివారు ఏం చేస్తున్నారంటే పాదఘట్టం, ఉలిగమ్మవ్వ పాదఘట్టం అంటారు. ఇక్కడ పాదఘట్టం అంటే ఏంటో అర్థమవుతుందా? ఇక్కడ పైనుంచి బ్రిడ్జ్ మీద నుంచి దుంకినప్పుడు ఈ పాదాలు రెండు ఇక్కడ పడినాయన్నమాట. అచ్చులు అలాగే గుండెకి అచ్చు పడిపోయింది అనమాట. అవి అప్పుడైతే నేను వచ్చిన 10 ఏళ్ళ కిందట, అంటే 10 సంవత్సరాల కిందట దీన్ని ఇంత ప్రభావం ఇంత ఇది చేయలేదు. ఇప్పుడు అభివృద్ధి ఎక్కువైపోయింది. ఇవాళ నీట్గా సెట్ చేసి పెట్టినారు. అక్కడ పైనుంచి దుంకిన తర్వాత అచ్చులు అట్లా పడినాయి అమ్మవారివి. చూడండి, చాలా అద్భుతంగా ఉన్నాయి అన్నమాట. ఇక్కడ ముడుపు ఏదైనా కానీ కట్టాలా అనుకుంటే సంతానం లేని వారు కానీ, ఇల్లు కట్టుకునే వాళ్ళు కానీ, అలాగే మన ఏదన్నా వ్యాపారం కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు కానీ ఇక్కడికి వచ్చి ముడుపు కట్టి వెళ్తూ ఉంటారు చాలామంది. అలాగే ఇక్కడంతా ముడుపు కట్టమని మా ఆవిడ మా అల్లుడికి చెప్తా ఉంది. అలాగే ఇప్పుడు ఇంకో ఫ్రెండ్స్, ఇక్కడ మనం వెళ్తున్నాం ముందుకు వెళ్దామంటే మా వాళ్ళు రాలేదు అక్కడికి. వాటర్ ఎక్కువగా ఉన్నాయేమో అని అనుకున్నారు, కానీ అక్కడ ఏం వాటర్ ఏం లేవు ఎక్కువగా.
చూడండి ఫ్రెండ్స్, మనము ముందుకు వెళ్ళాము. అక్కడ టైం ఎక్కువైపోతుందని వెళ్తున్నాం అనమాట. అక్కడ నుంచి బ్రిడ్జ్ నుంచి ఇన్ని వాటర్ వచ్చేసినాయి. అప్పుడు ఇంతకుముందు మొన్న వర్షానికి, భారీ వర్షానికి వాటర్ భారీగా వచ్చేయడం వల్ల ఇవి జరిగిందనమాట. ఇప్పుడు ఇక్కడ చూడండి ఎంత నీట్గా సెట్ చేసినారు. ఇప్పుడు రైలు వస్తుంది. రైలు వచ్చేది ఉదో ఉదో అని రైలు అరవడం చాలా ఇంతగా ఉంటుందన్నమాట ఇక్కడ. ఓకే ఓకే ఫ్రెండ్స్, విన్నారు కదా ఫ్రెండ్స్, ఇందాక మనకి ట్రైన్ సౌండ్ కూడా ఉదో ఉదో అని ఒక సౌండ్ వస్తుందన్నమాట. ఎప్పటికి ఇప్పటి నుంచి కాదు, కొన్ని వేల కొన్ని వందల సంవత్సరాల నుంచి ఇక్కడికి ట్రైన్ వేసినప్పుడు మార్గం నుంచి అప్పటి నుంచి ఉదో ఉదో అని సౌండ్ వస్తూనే ఉంటుందన్నమాట. ఇక్కడ ఇప్పుడు కొత్తగా బ్రిడ్జ్ మీద నుంచి వెళ్తూ ఉండేది ట్రైన్. అలాగే ఇంకో విషయం తెలుసా, ఇక్కడ గాజులు అమ్ముతారు. అలాగే ముందుకి వెళ్ళంగా ఇంకా కొన్ని మండపాలు ఉన్నాయి పురాతకాలం. మొన్న ఈ ప్లేస్ అంతా నీళ్ళతో నిండిపోయింది అనమాట. ఈరోజు చూపిస్తున్న ప్లేస్ అంతా ఇప్పుడు ఇక్కడంతా నీళ్ళు భర్తీగా వచ్చేసి ఇదైపోయి ఇక్కడ మండపం కనిపిస్తుంది కదా, ఆ మండపం దగ్గర కూడా నీళ్ళు వచ్చేసినాయి అనమాట భారీగా. చూడండి, శిథిలావస్థలోకి చేరిపోయింది ఆ మండపము. అయినా అందులో ఆయన నిద్రపోతూ ఉన్నాడు. అది ఎట్లా నిద్రపోతున్నాడో తెలియదు కానీ అది పడిపోయిందేమో అని నేను అనుకున్నాను. ఇంక ఇక్కడ చూడు, గంగా మహేశ్వరి దేవస్థానం అంట. ఉలిగమ్మ దేవి పాదగట్ట అంటే ఇక్కడ ఉలిగమ్మ దేవి పాదగట్ట ఇందాక చెప్పాను కదా నేను, ఇక్కడ ముడుపు కడతా ఉంటారు చాలామంది అని. ఇప్పుడు చూడండి కరెక్ట్గా పాయింట్లో తిప్పింది. అప్పుడు పొరపాటు తిప్పినామని చెప్పి ఇప్పుడు మళ్ళీ తిరుగుబండ దగ్గరకు వచ్చి తిప్పుతూ ఉంది. అట్లా తిప్పుతూ ఉన్నప్పుడు హఠాత్తుగా రాయి స్ట్రక్ అయితే మన కోరిక నెరవేరదు. అది రాయి స్ట్రక్ కాకున్నట్ల ఉంటుందన్నమాట. 5 సార్లు తిప్పింది. ఏం కోరుకుందో తెలియదు, మనకైతే తెలియదు. మన యూట్యూబ్ ఛానల్ మనము సక్సెస్ కావాలని కోరుకుంటాం అంతవరకే. వస్తూ ఉంటారు అనమాట. ఇక్కడ ఫారినర్స్ అయితే చాలామంది కనిపిస్తారు నాకు. ఇప్పుడు ఇక్కడ అసలైన ఘట్టం మీ దగ్గరకు వచ్చేసినాను ఇప్పుడు వీళ్ళ దగ్గరికి. చూడండి బ్రో, ఇప్పుడు చూడండి రాళ్ళు ఎత్తుతున్నారా. చిన్న కోరిక కోరి చిన్న రాయి ఎత్తారు, పెద్ద కోరిక కోరి పెద్ద రాయి ఎత్తారు అన్నట్ల ఇక్కడ ఇది ఒక ఆచారం అనమాట. ఇష్టంగా తన కోరికను కోరుతూ ఆ రాయి తన ఈజీగా పైకి లేచింది అంటే ఇప్పుడు ఆ రాయి చూడండి ఎంత కష్టంగా ఎవరు లేపింది చూడండి. అయినా మంత్రం చదివింది ఏందో.
ఇష్టంగా ఇష్ట కోరిక కోరి అది నెరవేరేటట్లు ఉంటే ఇది ఖచ్చితంగా పైకి లేస్తుంది అనే నమ్మకం అన్నమాట. చూడండి, ఓకే, సక్సెస్. ఏదో సక్సెస్, గ్రాండ్ సక్సెస్ కోరికే కోరుకున్నట్లుంది. అగో అల్లుడు గారు కూడా ఏం కోరిక అంటే యూట్యూబ్ ఛానల్ సక్సెస్ కావాలని మనం కోరుకుంటాం అమ్మవారిని. అమ్మవారి దయ వల్ల మన యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అవుతుంది అనుకున్నాను. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోద్దండి. అలాగే ఇక్కడ పరశురామ స్వామివారి దేవస్థానానికి వచ్చాము. ఇప్పుడు చూడండి, ఇదే లాస్ట్ అనుకుంటా. బాహుబలి జలపాతంలో నీళ్లు పడినట్టే పడుతున్నాయి.